లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎంఆర్ఓ వద్ద లక్షెట్టిపేట మున్సిపాలిటీ మండలానికి చెందిన అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు మంచిర్యాల జిల్లా కలెక్టర్ శ్రీ కుమార్ దీపక్ తో కలిసి పంపిణీ చేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, సంబంధిత అధికారులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఒక్కొక్కరికి ఉచిత ఆరు కిలోల సన్న బియ్యం సంక్షేమ పాలన అందిస్తున్న ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వాదం ఇస్తున్న ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఆర్టీఏ మెంబర్.
దొరుకుతున్నాయి కాబట్టి అందరూ కూడా అదే తింటున్నారు, ప్రతి ఒక్కరు కూడా. దయచేసి మీరు గమనించి మరి ఎవరి కార్డు వారు ఒక పద్ధతిగా వచ్చి వాళ్ళ పేర్లు చదువుతారు. వారు చదివినాక వాళ్ళందరి కార్డ్స్ తీసుకొని వెళ్ళాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
దయచేసి ఇక్కడ మిత్రులంతా ఆ వైపు కుర్చీలు ఉన్నాయి, ఆ కుర్చీల సైడ్ కూర్చో.
ఈరోజు ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య
Sir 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 sir
ఇంత మంచి ప్రోగ్రాం నడుస్తుంది, చప్పట్లు కొట్టండి. ఎందుకంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి లేని కార్యక్రమం ఈ రోజు అయితే.
Okay sir sir okay sir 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 okay sir sir okay
Chityal Anusha.
Okay sir.
Chityala Supriya.
Sir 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 okay.
వేదికను అలంకరించిన కలెక్టర్ గారు మరియు ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు, స్థానిక ఆర్టీఏ మెంబరు, అదేవిధంగా మార్కెట్ వైస్ చైర్మన్, ఎంపీడీఓ గారు, సంబంధిత మున్సిపల్ అధికారులు, ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఏదైతే ఎన్నికలకు ముందు వాగ్దానం చేసినామో రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు కూడా కొంచెం సమయం తీసుకున్నా కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్కలు చేసి సన్నబియ్యం సన్నబియ్యం అనే కార్యక్రమాన్ని మొట్టమొదటి దేశంలో మన తెలంగాణ రాష్ట్రమే ఇప్పటికి స్టార్ట్ చేసి మొదలుపెట్టింది. ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో ఎక్కడ లేదు. మొదలుపెట్టిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి దాదాపు రాష్ట్రం మొత్తం తొమ్మిది లక్షల చిల్లర కార్డ్స్ అదనంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తిరుమలాయపాలెంలో ఈ పంపిణీ కార్డ్స్ కంపెనీ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికన్నా ముందే మీ సేవల ద్వారా కానీ, ఎంఆర్ఓ ఆఫీసు ద్వారా కానీ, లేకపోతే ఇక్కడ మిస్ అయిన తప్పు అయిన వాళ్ళు కలెక్టర్ ఆఫీసు ద్వారా కానీ వాళ్ళు కూడా రేషన్ కార్డులు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా బియ్యం, సన్న బియ్యం అనేది ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఉగాది నాడు మొదలు పెట్టడం జరిగింది సన్న బియ్యం. దాని తర్వాత మొన్న ఇప్పుడు వర్షాకాలం మూడు నెలలు కష్టమవుతుంది, ఎక్కడైనా వర్షాలు పడ్డా ఎక్కడికైనా పోతే కష్టమవుతుంది అనే ఉద్దేశంతో మూడు నెలల రేషన్ సన్న బియ్యం అందరికి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కుటుంబానికి దాదాపు డెబ్బై రెండు కిలోలు, కొందరికి వంద కిలోలు కూడా వచ్చినాయి. దాని అర్థం ఏంటంటే వాళ్ళు బయటికి పోయి బియ్యం అనేది అవసరం ఉంది, బియ్యం అని కొనకుండా అందరికి ఇవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు చెప్పిన వాగ్దానాలు ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తూ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ సన్న బియ్యం ద్వారా ఏంటంటే ఎవరైతే పోయి ఇంతకుముందు బియ్యాన్ని కొందరు షాపులలో ఇచ్చేసుడు, కొందరు తీసుకొని బయటకు ఇచ్చేసుడు, ఆ తర్వాత ఇక్కడ ఇచ్చుడు, అవి మార్కెట్లో ఎనిమిది రూపాయల లెక్క వీళ్ళకు ఇట్లా రకంగా అమ్ముకున్నారు. ఆ అటువంటి వ్యవస్థ రావద్దని దాన్ని ఖతం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంట్లో పూర్తి స్పష్టత ఉన్నది. ఎవరికి ఇప్పుడు కార్డు ఇవ్వడం ద్వారా రేపు ఈ కార్డు కూడా స్వైపింగ్ సిస్టమ్ వస్తుంది. రేపు మీరు డీలర్ దగ్గరికి పోయినప్పుడు మీ ఎవరైనా తీసుకుపోయినా ఉన్నదనేది కూడా కార్డు ద్వారా తెలుస్తుంది. మీరు ఒకసారి తీసుకుపోయి మళ్ళీ పోతే కార్డు ద్వారా తెలుస్తుంది. కాబట్టి అందుకోసం కార్డ్స్ లేట్ అయ్యి ఆలస్యం అవుతుందని చెప్పి ఈరోజు కార్డ్స్ ఇవ్వడం లేట్ అయింది ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే లక్షెట్టిపేట మున్సిపాలిటీ కానీ మండలి కానీ, మున్సిపాలిటీకి ఒక పదిహేను వందల ముప్పై ఎనిమిది, మండల్కు రెండు వేల రెండు వేల ఎనభై నాలుగు అన్నీ కలిపి మూడు వేల ఆరు వందల చిల్లర కార్డ్స్, మూడు వేల ఆరు వందల నలభై రెండు అంటే మున్సిపాలిటీ మండలకు కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంటే కార్డ్స్ రెడీ అవుతున్నాయి, కొన్ని శాంపుల్ ఇస్తున్నాం. తర్వాత వచ్చే వారం పది రోజుల్లో మిగతా కార్డ్స్ అన్ని డిస్ట్రి మిగతా కార్డ్స్ కూడా మీ అందరికీ పంచడం జరుగుతుంది. దీని ద్వారా ఉన్న సందర్భంలో మాట్లాడినప్పుడు సివిల్ సప్లైస్ మంత్రి గారు ఈ వర్షాకాలం లోపల నాకు తెలిసి ఇక వేరే ఒకటి రెండు కార్యక్రమాలు కూడా దసరా లోపల అవి కూడా దీనికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నూట నలభై రూపాయలకు నా తొమ్మిది సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ఒక్కసారి కాకుండా మెల్లమెల్లగా దశల వారీగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దసరా లోపల నాకు తెలిసి పప్పు ఇంకేమైనా యాడ్ అవుతుంది అనుకుంటే పప్పు ఇది రేషన్ కార్డులకు సంబంధించింది. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినాను, అయినా కూడా మరొకసారి చెప్తాను నేను. ఈ ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల లోపల చేపట్టడం అనేది నలభై సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం, ఇంతకుముందు టీడీ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు. వాళ్ళు చెప్పింది చేయలేదు, మేము చెప్పిన దానికన్నా చాలా ఎక్కువ చేసినాం. ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, బండికి రెండు ఎడ్ల లెక్క రెండింటిని సమా సమానంగా చేసుకుంటూ నడిపించుకుంటూ పోతున్నాం. ఎందుకంటే అభివృద్ధి లేకపోతే కొన్ని అభివృద్ధి కుంటు పడితే ఇబ్బంది అవుతుంది, సంక్షేమం కుంటు పడితే ప్రజలు ఇబ్బంది పడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకుంటూ రెండు రకాల కార్యక్రమాలు రెండు బండికి రెండేట్ల లెక్క తీసుకొని ముందుకు పోతున్నాం. దాంట్లోనే భాగంగా మొదటి నుంచి గవర్నమెంట్ వచ్చినాక రెండు రోజుల అక్కా చెల్లెలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినాం. దాదాపు ఉచిత బస్సు సౌకర్యం ద్వారా ఒక కుటుంబం నెలకు వెయ్యి నుంచి పదిహేను వందలు ఆదాయం అవుతుంది. వాళ్ళు బస్ కిరాయి ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా పోకుండా అదొక రకమైన మొదలు చెప్పినాం. ఎన్నికల రెండు రోజులు మొదలుపెట్టించినాం. దాని ద్వారా మహిళలకు కొంచెం వెసులుబాటు కలిగింది, ఇబ్బంది లేకుండా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ బస్సు ఆపి.